సరే,
సో, గురుగారు ఇప్పుడు హిందువులు పాటించాల్సిన నియమాలేంటి? కొన్ని చెప్పండి మాకు.
చాలా సంతోషం నాన్న. మన పెద్దవాళ్ళు మనకి ఎలా జీవించాలో వాళ్ళు నడిచి చూపించారు.
అవును.
మా జీవితంలో మా నాన్నగారు, మా అమ్మగారు, ఇంట్లో ఇంకా పెద్దలు, ఆశ్రమంలో మా గురువు గారు, వీళ్ళెవ్వరూ సూర్యుడు వచ్చిన తర్వాత మంచం మీద ఉండటం మేము చూడాలి.
హ్మ్.
ఇది చాలా ఇంపార్టెంట్ కదా.
అవును.
ప్రాతకాలము అంటాం. మీకు గుర్తుందా, ఒక ఇరవై ఏళ్ళు ముందు, ముప్పై ఏళ్ళు ముందు సినిమాలో ఎప్పుడైనా హీరో నిద్రపోయి లేదా హీరోయిన్ నిద్రపోయి ఉంటే బయట పాట ఏమని పడేది? కౌసల్యా సుప్రజారామ ఇలా అనుకుంటూ లేస్తారు, వెనకాల అది ఉంటుంది. తెల్లవారింది అంటానికి ఏంటి? సుప్రభాతం.
సుప్రభాతం. హ్మ్.
అంటే పొద్దున్నే లేవాలి. ఇప్పుడేమో మనం పొద్దున్నే పడుకుంటున్నాం. అవునా? చూడండి, చాలామంది లేటుగా పడుకుని వాళ్ళ పేరు ముందు లేటు తొందరగా తెచ్చుకుంటున్నారు. మరి అర్థమైందే? మామూలు వాళ్ళు కాదు, అందరికీ అర్థమైపోయింది ఇక్కడ. గ్రేట్ నాన్న మీరు, వెరీ గుడ్. లేట్ గురించి చెప్తే లేట్ అవ్వకుండా బాగా అర్థం చేసుకున్నారా మీరు? తోప్స్. సో కాబట్టి ఇందాక రామాయణం అన్నావు కదా, రామాయణం వాడికి ఎలా తెలుస్తుందన్న? చెప్తే తెలుస్తుంది.
హ్మ్. అవును.
ఎవరు చెప్పాలి? అమ్మ చెప్పాలి. అమ్మ బిజీ, పాలిస్తే ఏదో అయిపోతుంది అనుకునేటువంటి లో ప్రొఫైల్లో కొందరు ఉన్నారు. అందరు అమ్మలు కాదు.
హ్మ్.
ఇక స్కూల్లో సంగతి మనకి తెలుసు. మనకి తెరీసా గురించి తెలిసినట్టు డొక్కా సీతమ్మ గురించి తేలదు. మా చిన్నప్పుడు రంతిదేవుడి గురించి పాట ఉంది మాకు.
హ్మ్.
తెరీసా గురించి కూడా ఉందనుకోండి, దిక్కులేక చదివాం. కాదు, ఈ నేల మీద గొప్పోళ్ళు కరువా? ఈ నేల మీద గొప్పోళ్ళు కరువా? చాకలి ఐలమ్మ, కొమరం భీం. త్రిబులార్ వచ్చిన తర్వాత సాంగ్ పాడేస్తాం మనం, కొమరం భీముడో అంతేనా? కొమరం భీముడో. ఏ అంతకుముందు లేడా?
ఉన్నాడు.
తెలంగాణ ఉద్యమం వల్ల మనకి తెలిసింది. కాళోజీ తెలుసా? కాళోజీ భలే గడ్డి పెడతాడు.
హ్మ్.
భాష విషయంలో భలే గడ్డి పెడతాడు, మామూలు పెట్టాడు. తెలుగు తెలుగు అని ఇంగ్లీషులో ఇకిలిస్తారా అని భలే గడ్డి పెడతాడు నేను. సో అలా లెజెండరీ చాలామంది ఉన్నారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులు తెలుసు కదా.
హ్మ్.
ఈ పాటలో ఏమొస్తుంది? రుద్రమ్మ ధీశక్తి, మల్లమ్మ పతిభక్తి, కృష్ణరాయుల కీర్తి, తిమ్మరుసు ధీయుక్తి, ఇలా గొప్ప గొప్ప వాళ్ళంతా. త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, ఇలా అలా నేను కొన్ని చెప్తున్నానమ్మా. అసలు అది చాలా గ్రేట్ పీపుల్ పుట్టిన ల్యాండ్లో మనం పుట్టాము.
హ్మ్.
మీకు ఏం తెలియదు. ఎందుకు తెలీదు? ఎవరు చెప్పలేదు. పాట రూపంలోనే చెప్పాలి, పాట రూపంలోనే చెప్పాలి. ఏం చెప్పలే. నువ్వేం చెప్పకపోతే ఏమి తెలవకుండానే తగ్గేదేలే అని తగలడిపోతుంటావు. ఎందులో తగ్గేదేలే అని చెప్పాలి? దేశం విషయంలో తగ్గేదేలే అని చెప్పాలి, ధర్మం విషయంలో తగ్గేదేలే అని చెప్పాలి. అదేం లేదు. నేను కులం విషయంలో తగ్గేదేలే అంటాడు, సినిమా హీరో విషయంలో తగ్గేదేలే అంటాడు, రాజకీయ పార్టీ విషయంలో తగ్గేదేలే అంటాడు. దీనికి వీరాంజనేయులు స్కోల్డింగ్ రామాంజనేయులు దరిద్రం కదా.
అవును.
రామాంజనేయులు వీరాంజనేయులు బోత్ are Hindus. మరి ఎందుకు ఆంజనేయుడు తిడుతున్నాడు? ఆ పార్టీ వేరు, ఈ పార్టీ వేరు. ఇద్దరు పెయింటర్లు ఎక్కడో భీమవరం ఇంకెక్కడో రంగు వేసి అంతే తాళ్ళు కట్టుకుని ఉంటారు. వాడు ఏదో పాటలు పెట్టుకున్నాడు, సినిమా పాటలు. రెండో వాడు ఏంట్రా అవి పెట్టావు, మా ఫ్యాన్ పెట్టి మా హీరో పెట్టాను, ఏడ్చావు ఆడి హీరో ఏంటి అని ఆడే అని పైన చూస్తాడు.
హ్మ్.
నువ్వు మీ అమ్మకి హీరో అవ్వాలి, నువ్వు మీ నాన్నకి హీరో అవ్వాలి, నువ్వు వాడెవడు హీరో కోసం నువ్వు జీరో అయిపోవడం ఏంట్రా? వాళ్ళు బాగానే ఉంటారుగా.
హ్మ్.
జూనియర్ ఎన్టీఆర్ ఎన్నిసార్లు చెప్పలే? ఆ కౌన్ బనే కరోడపతి తెలుగులో చక్కగా మహేష్తో ఇంటర్వ్యూ చేసి, నాకు తెలుసు చిన్నప్పుడు నెయ్యిలో ముంచి తినేవాడు ఇడ్లీ, ఇప్పుడు ఏం తింటున్నావు అని అడిగాడు. అయితే మహేష్ బాబు ఎంత బాగా చెప్పాడు, అదే ఆ ఉప్పు లేనివి, ఆ కారం లేనివి, మరి ఎప్పుడైనా బిర్యానీ అలా ఏమన్నా తింటే ఇంక చేతలు కారిపోతాయి అని చెప్పాడు. అని కేరు అని చెప్తున్నా. వాళ్ళు బాగానే ఉన్నారుగా, బాగానే ఉన్నారుగా, మనం ఎందుకు కొట్టుకోవాలి కదా? దేనికోసం కొట్టుకోవాలి? ఉదాహరణకు ముస్లిము దేవుడికి రూపం లేదని నమ్ముతాడు, ఒక క్రిస్టియన్ they దేవుడికి రూపం లేదని నమ్ముతాడు. వీళ్ళిద్దరిలో దేవుడికి రూపం లేదని నమ్మి ఫాలో అయ్యేవాడు ఎవరంటే ముస్లిం మాత్రం. వీడేమో మేరీ బొమ్మలు పెట్టేస్తాడు, ఏసు బొమ్మలు పెట్టేస్తాడు. ఆ సినిమా వాడెవడు యాక్ట్ చేశాడు, ఆ జీసస్ కింద యాక్ట్ చేశాడు. వాడి పాపం ఆ హీరోని జీసస్ కింద పూజ చేశాడు. తర్వాత చెప్పాడు, ఒరే నా ఫోటోలు పెట్టకండి రా, అతనిలా నన్ను ఏదో వేషం వేశారు వేసాను, నన్ను ఎందుకు వాడతారా మీరు చర్చిలో వాడకండి అని చెప్పాడు.
ఆ!
సో రెండు కాన్సెప్ట్. మనం దేవుడికి రూపం ఉందని నమ్ముతాం, రాముడు ఎలా ఉంటాడు ఎవరు చెప్పారు? రామాయణం చెప్పింది. కృష్ణుడు ఎలా ఉంటాడు ఎవరు చెప్పారు? భాగవతం చెప్పింది. సో దేవుడికి రూపం లేదు అనే వాళ్ళతో వాళ్ళ పూజా విధానంతో మనకి అబ్జెక్షన్ లేదు. మరి వాళ్ళకి అబ్జెక్షన్ ఏంటి అంటే ఏదో పోయేగలం. మీ నాన్నగారు నీకు గొప్ప, మా నాన్నగారు నాకు గొప్ప. ఇప్పుడు నేను రాత్రులు తిన్నా, మీరందరూ ఇంటికి వెళ్ళి ఏదో తినచ్చు. ఏయ్ ఎందుకు తింటారు మీరు? నేనేమండి, మీరు జొమా జొమాటోలో టమాటా బాత్ తినండి, ఎవడొద్దన్నాడు? అర్ధరాత్రి ముండి తినండి, ఎవడొద్దన్నాడు? మీ శరీరం అది అప్ టు you కదా. అలా అలా గాడ్ డెఫినేషన్ నువ్వెవడు ఇవ్వడానికి? ఎవరికి వాడు తెలుసుకోవాలి. నువ్వు పుస్తకం రాయితే మేము నమ్మేయాలా? అది అల్టిమేటా? మీ నాన్నగారు గొప్పవారని నువ్వు చెప్పు, వింటాం, మేము డిసైడ్ అవుతాం అవును కాదు. మీ నాన్న నీకు గొప్పే, అనుమానం ఏం లేదు. మా నాన్న మాకు గొప్పే, అనుమానం ఏం లేదు, అందులో అనుమానం లేదు. ఒక ఒక నిజంగా జరిగింది నందిగామ దగ్గర. ఒక కారులో తీసుకొచ్చారు. అది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏం సార్ ఈ కార్ డిఫరెంట్గా ఉంది, మామూలుగా మనం బోల్డ్ కారులో తిరుగుతాను సరే బిఎండబ్ల్యూ సార్ అన్న. మనం బియ్యం తింటాం కాబట్టి తెలియలేదులే అనుకుని దిగిపోయాను. ఏదో పల్లెటూరులో లేచారు. అలా ఇస్తూ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ నాన్నగారి పేరు పొల్ల పిచ్చయ్య అనుకోండి అని అని ఏం సార్ మీ నాన్నగారి పేరు అన్న, ఎందుకంటే పిచ్చయ్య నేను క్యాజువల్గా అన్నా. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ నాన్నగారు పిచ్చయ్య అనుకోండి, ఎవరన్నా అడిగితే ప్రభాస్ అని చెప్తాడా? పిచ్చయ్య అని చెప్తారు. అని చెప్పడానికి వీళ్ళ నాన్నగారు పిచ్చయ్య అనుకోండి అని సరే మీ నాన్నగారి పేరు అన్నాను. ఎందుకంటే పిచ్చయ్య. ఇప్పుడు ఆ పిచ్చయ్య కొడుకు నేను బిఎండబ్ల్యూ కార్లో తీసుకొచ్చాడు. చచ్చా ఇంకా బిఎండబ్ల్యూ కార్లో వచ్చి పిచ్చయ్య కొడుకు పిచ్చయ్య కొడుకు అంటే పెచ్చ పెచ్చగా ఉంటుంది అని ప్రభాస్ అని చెప్తాడేంటి? చెప్పడు కదా. Be practical,
హ్మ్.
be practical. హో హోల్సేల్గా హోల్ వరల్డ్ ఆలోచిద్దాం. దేవుడు లేడు అనే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఉంటారు చాలా మంది.
ఏడు వందల కోట్లలో ఓ ఏడు కోట్ల మంది అనుకుందాం, పని వన్ పర్సెంట్ ఓకే.
హ్మ్.
ఏడు వందల కోట్లు ఒక ఏడు కోట్ల మంది దేవుడు లేడు అన్నారు, మనకేం ప్రాబ్లం లేదు. మిగిలిన వాళ్ళంతా దేవుడు ఉన్నాడు అన్నారు.
హ్మ్.
బ్రేక్ ఇవ్వాలా? ఇవ్వండి, బ్రేక్ ఇవ్వండి నాన్న. సో ఎవరైనా ఒక పర్సెంట్ దేవుడు లేడు అన్నా ఎక్కువ మంది ఎవరు దేవుడు ఉన్నాడనే వాళ్ళేగా.
హ్మ్. ఆ!
కానీ ప్రపంచం అంత బాగుండాలిగా, ఎందుకు బాగుంటలే? దేవుడు ఉన్నాడు, కానీ దేవుడికి ఒక పేరు పెట్టేశారు. ఆ పేరుతోనే అందరూ పిలవాలనే మూర్ఖత్వం వలన ప్రపంచం ఇంత నాశనం అయిపోయి ముక్కలైపోతుంది. కానీ కామన్ పాయింట్ ఏంటో తెలుసా? దేవుడు లేడు అన్నోళ్ళు చచ్చిపోతున్నారు, దేవుడు ఉన్నాడు అన్నోళ్ళు చచ్చిపోతారు, దేవుడు లేడు అన్నోడు ముసడు అయిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నాడు ముసడు అయిపోతాడు. వాడికి రోగం వస్తే వీడికి రోగం వస్తుంది. ఫరక్ ఏముంది ఇందులో? జన్మ, మృత్యు, జర, వ్యాధి కామన్ ఫర్ ఎవ్రీ వన్. కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఏమైనా ప్లాన్ చేయాలి. దేవుడు లేడంటే పోనీ అడుగు గొడవపడు, ఎందుకు లేడు అని చెప్పి. అంతేగాని కేవలం రెండు అక్షరాల కోసం, మూడు అక్షరాల కోసం కొట్టుకోవడం, తిట్టుకోవడం, వాతావరణం పాడు చేయడం ఎందుకండి ఇది? అందుకని హిందువులు ఏం నేర్చుకోవాలన్నా కదా, పొద్దున్న లేవడం నేర్చుకోవాలి, లేదు స్నానం చేయడం నేర్చుకోవాలి. స్నానం చేయట్లే, స్నానం చేయకుండా తినేయడం, తిరిగేయడం, మళ్ళీ ఏంది షార్ట్ వేసుకుని నోట్లో పోనీ వేపలు పెట్టుకుంటే జ్యూస్ అన్న అవుతుంది. వీడు బ్రష్ పెట్టుకుని ఆ ప్లాస్టిక్ అలా నవ్వుతాడు. కానీ ఆ ప్లాస్టిక్ నమిలితే వద్దండి, అనవసరంగా బ్రష్ పాడు కానీ, అవునా? సో కాబట్టి పొద్దున్న లేవడం, స్నానం చేయడం, బొట్టు పెట్టుకోవడం, సూర్యుడికి నమస్కారం చేయడం. ఎవడైనా మూర్ఖుడు, hey this is for old people not for young, పోలే ఎప్పుడు చచ్చిపోతావు చెప్పు. యంగ్ కదా నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు? ఏ డేట్ ఉందా? ఎనభై వచ్చాకనే చచ్చిపోయే యంగ్స్ ఎవడన్నా రాసి పని. సౌందర్య గుర్తుందా? సినిమా అమ్మాయి ఏది ఎక్కడుంది?
హ్మ్. చనిపోయారు.
గాలిలోంచి గాలిలోకి వెళ్ళిపోయింది కదా.
అవును.
యశోవర్ధన్ ఏది? ఎవరు యశోవర్ధన్ తెలీదా? ఉల్లాసంగా ఉత్సాహంగా హీరో ఏడి ఎక్కడున్నాడు? కారు గుద్ది చచ్చిపోయాడు కదా. అవునా? కాలం పట్టిపోయిందా లేదా? అదే సీఎంఎల్ పోతున్నారు, పిఎంఎల్ పోతున్నారు. కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు, చదవండి రామాయణం, భగవద్గీత, భారతం, బైబిల్, ఖురాన్, పురాణం అని చదవండి. చదివి ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు నేర్చుకోండి. ఉన్న కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండండి. నేను పొద్దున్న లేస్తే మాట్లాడను, మౌనంగా ఉంటా. చదువుకునేవి, పూజ చేసేవి, జపం చేసేది, హోమం చేసేది, ఇవన్నీ అయ్యాక మాట్లాడతాను. మనకు నియమం ఉండాలి. ఎండలో నిలబడి ఆదిత్య హృదయం చదివితే నమ్మకమా, ఆరోగ్యమా, మూఢనమ్మకమా?
ఆరోగ్యం అనొచ్చు.
అనచేయం కాదు, కన్ఫర్మ్ ఆరోగ్యమే.
ఆ! ఆరోగ్యమా?
డి విటమిన్ కదా నాన్న.
హ్మ్.
సెవెన్ మినిట్స్ పడుతుంది ఆదిత్య హృదయం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతో. ఇలా గట్టిగా పొద్దున్నే ఖాళీ కడుపుతో చదివావు, ఆరోగ్యం కదా. గొంతుకు మంచిది, లోపల శిష్టానికి మంచిది. ఎట్లా నిలబడతావు డి విటమిన్? ఆరోగ్యం భాస్కర్ ఇచ్చే వాడేంటి మంచిదా భయ?
మంచిది.
విష్ణు సహస్రం ఎప్పుడైనా చదివావు కదా, నోరు బాగా తిరుగుద్ది.
చ
విశ్వం విష్ణు వషత్కారో భూత భవ్య భవత్ ప్రభు భూత భూత భావో భూతాత్మ భూత భావన. ఆరోగ్యం మెంటల్ అంటే ఫిజికల్. స్నానం చేస్తావు కదా ఖచ్చితంగా, అది చదవాలని స్నానం చేయాలి, స్నానం చేయాలి లేవాలి.
హ్మ్.
మీరు మంచి విషయాలు మంచి అలవాట్లు ఎందుకు చేసుకోరు కదా? కాబట్టి ప్రపంచం అంతా బాగుండాలి. ఆ బాగుండాలంటే ఓ మంచి కాన్సెప్ట్ ఉండాలి. ఆ కాన్సెప్ట్ ఏంటి? సర్వేజన
సుఖినో భవ.
కదా, లోకా సమస్త సుఖినో భవంతు.
ఆ! సుఖినో భవ.
అందుకే లోకం బాగుండాలని మాట్లాడతాం.
హ్మ్.
కేవలం మా మతం బాగుండాలి, మా దేశం బాగుండాలి, ఇలాంటివి ఉండవు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయ. సమయానికి వర్షం పడుగాక, వానం సమయానికి పడుగాక, దేశం అంతా సుభిక్షంగా ఉండుగాక, కరువు కాటకాలు లేకుండా ఉండుగాక.
హ్మ్.
మంచిదేగా ఈ కోరిక. అలాంటి మంచిది మనం పెంచాలి కదమ్మా, అలవాటు చేసుకోవాలి కదా.
ఆ!
కాబట్టి ఈ శరీరం ఎన్ని రోజులు ఉండదు. ఇప్పుడు పాటలు పాడతారా? సినిమా పాటలు, రెచ్చిపోదాం బ్రదర్. కానీ వాస్తవం ఏంటి? చచ్చిపోతావు బ్రదర్, వెయిట్ చేస్తుంది weather, you have to merge in this mother, Yama will peel your leather, అర్థం చేసుకో బ్రదర్. ఇది కదా ప్రాక్టికల్, అవునా?
ఆ!
మనం పుష్ప సినిమా డైలాగ్ వాడటం కాదు, యముడు వాడతాడు, తగ్గేదేలే నిన్ను తగిలిత్తేదాకా కదా అమ్మా.
అంతే.
అందుకని మనం పొద్దున్నే లేవాలి, చక్కగా మన ధార్మికమైన జీవితాన్ని గడపాలి. మానవ జీవిత లక్ష్యం మేడలు కాదు, కోటలు కాదు, కోట్లు కాదు. నువ్వు మళ్ళీ పుట్టకుండా ఉండడం. పుట్టకూడదంటే ఏం చేయాలి? అదంతా వేదాంతంలో ఉంది. శంకరాచార్య వారి పేరునా ఎవరైనా గొప్ప ఆయన.
హ్మ్.
ఆయన భజగోవిందం అని కొన్ని పాడేది, అద్భుతంగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు విను, చదువు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు అద్భుతంగా పాడారు, అందరికీ పనికి వస్తుంది. కామన్ ఫర్ ఎవ్రీ, నాకు రిలీజియన్తో సంబంధం లేదు. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాలా సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశమిదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నిమేషం, నిమిషం అంటే తెలుసుగా, నిమిషం అంటే అరవై సెకండ్లు.
హ్మ్. హ్మ్.
మరి నిమేషం అంటే, నిమేషం అంటే ఒక రెప్పపాటు. ఆయన ఏమని గడ్డి పెడుతుందంటే, పిచ్చోడా, నీకు ధనం ఉందని యవ్వనం ఉందని నీ వెనకాల జనం ఉందని రెచ్చిపోకు. నిమేషం హరతి నిమేష కాలశ్రమం, కాలం నీకున్న ఈ సంపదలన్నీ కన్ను మూసి తెరిచే లోపల ఎత్తుకుపోతుంది. మనం ఏదో పాట వింటుంటాం కదా సోషల్ మీడియాలో, ఏ కన్ను చూడదనా వెచ్చల ఈ మిడిసి పాటు. కాబట్టి మనం ఉన్న కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? వైరాగ్యం కలిగి ఉండాలి. అన్నీ కబ్జా చేసేస్తామంటే ఎలాగ నాన్న, అన్నీ ఆక్రమించేస్తామంటే, అన్ని చోట్ల ఏదో ఒకటి కట్టేస్తామంటే, అన్నీ ఆక్రమి ఎవడు శాశ్వతం చెప్పండి? భూమి నాది అన్న భూమి పక్కున్న నయ్య అమ్మ ఎనీమో
ఇప్పటికైతే నేను తెలుసుకోలేనివి కూడా నేను తెలుసుకున్నాను చాలా వరకు మీ నుంచి. ఎందుకంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉండే.
తల్లి
ఇవన్నీ కూడా నాకు తెలియనివి ఇవాళ తెలుసుకున్నాను.
తల్లి
ఆహ్, సో, మా ప్రేక్షకులు కూడా చాలా మంది చాలా తెలుసుకొని ఉంటారు మీరిచ్చిన ఇన్ఫర్మేషన్‌కి.
సంతోషం, చాలా సంతోషం తల్లి.
హ్మ్. ఆహ్, ధన్యవాదాలు గురుగారు.
నేను ఒక విషయంలో నిన్ను అప్రిషియేట్ చేస్తున్నా మళ్ళీ, తాజ్మహల్ విషయంలో you have very good clarity.
హ్మ్. <chuckles>
నేను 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 ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ కరెక్టేగా?
అవును. కరెక్టే.
అలా ఉండాలి కదా, గుడ్డిగా ఎందుకు ఉండాలి?
అవును.
ఒకే మాట, గుడ్గా ఉండాలా గుడ్డిగా ఉండాలా?
గుడ్‌గానే ఉండాలి.
ఎవరు గుడ్ గర్ల్ అమ్మ?
<chuckles> Thank you గురుగారు.
హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి.